కనీ విని ఎరగని రీతిలో కూడా ఈ యొక్క సభ నిర్వహించబోతున్నారు. ఇప్పటికే ఇటు రాష్ట్ర ప్రజలంతా కూడా ఇటు బీఆర్ఎస్ ఉత్సవం ఏదైతే బీఆర్ఎస్ సంబంధించిన 10 ఏళ్ల పండుగ సంబంధించి ఉత్సవాలు చూసేందుకు కూడా పెద్ద సంఖ్యలో ఇటు తరలివచ్చేందుకు కూడా సిద్ధమవుతున్న పరిస్థితి ఉంది. ఎట్లా ఉండబోతుంది ఈ సభ?
25 ఏండ్ల రజతోత్సవ సభ ఇది. పార్టీ పండగ, తెలంగాణ కోసం పుట్టిన పార్టీ రజతోత్సవ సభ ఇది. తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ ఆత్మగౌరవం కోసం బాపు kcr గారు అడుగు వేసిన రజతోత్సవ సభ ఇది. ఈ సభ దేశ చరిత్రలోనే ఒక కీలక ఘట్టంగా ముగిసిపోబోతున్నది. ఎందుకు చెప్తున్నా అంటే కని విని ఎరుగని రీతిలా ఏర్పాట్లు చేసిండ్రు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకు ఏం సందేశం ఇయ్యబోతున్నారు kcr గారు అనేసి ఉత్సాహంగా అంటే ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు ప్రతి ఒక్కరు.
ముఖ్యంగా కూడా ఇటు ఉద్యమ పార్టీ రాజకీయ పార్టీగా అవతారం చెందడానికి ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొంది? రాజకీయ పార్టీ 10 ఏళ్ల ప్రభుత్వ కాలంలో ఎలాంటి పథకాలు తీసుకొచ్చింది, ఎలాంటి అభివృద్ధి చేసింది?
అంటే ఉద్యమ కాలంలో అంటే తెలంగాణ రాష్ట్రం కోసం టీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసినప్పుడు అంటే ఇది పుడుతుందా, అసలు అమాసకు పుడుతుంది, పున్నానికి మరుగైతుంది అని చెప్పిండ్రు. కానీ అలాంటి పార్టీ తెలంగాణ రాష్ట్ర కళను సాకారం చేసింది. 60 ఏండ్లు అడ్డం దిడ్డం పొడుగున్నోళ్ళు మస్తు మంది మేము తెలంగాణ తెస్తామని చెప్పిండ్రు. ఎవరితోటి సాధ్యం కాలేదు. బక్క పలచని వ్యక్తి kcr గారు సావు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొని వచ్చిండు. తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడమే కాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని 10 ఏండ్ల పాటు అభివృద్ధిలో, సంక్షేమ పథకాలలో దేశంలోనే అగ్రగామిగా నిలిపిండు. హనుమంతుని గుడి లేని ఊరు లేదు, kcr గారి సంక్షేమ పథకం చేరని ఇల్లు లేదు అనే విధంగా పరిపాలించిండు. అయితే ఈ పరిపాలించే క్రమంలో కొన్ని అబద్ధపు హామీలతోటి, మోసపూరితమైన ప్రచారాలతోటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. 16 నెలల పాటు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎదుర్కొంటున్న ఒడిదుడుకులను, అడ్డంకులను అన్నిటికీ మేము అండగా ఉన్నాం అన్నట్టుగా ప్రతి ఒక్క దగ్గరికి పోయి మా పార్టీ నాయకులు, మా పార్టీ శ్రేణులు నిలబడుతున్నారు. లగచర్ల దగ్గర నుంచి మొదలు పెడితే, హైడ్రా దగ్గర నుంచి మొదలు పెడితే హెచ్సియు భూముల దగ్గర వరకు కూడా మా పార్టీ ప్రతిపక్ష హోదాలో ఏ విధంగా ఫైట్ చేస్తున్నదో మనకు తెలుసు. తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం పుట్టిన పార్టీ, తెలంగాణ రాష్ట్రంలో జాతీయ పార్టీ అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ రాజ్యమేలుతుంటే ఆ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాలను, ప్రజలను పెడుతున్న ఇబ్బందులను అడుగడుగునా ఏం చేస్తున్నదని చూపిస్తున్న తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ.
ముఖ్యంగా 2023లో ఎన్నికల్లో ఓటమి పాలైన బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎక్కువ శాతంలో ఇటు నియోజకవర్గాల్లో పర్యటించిన నేతలు కూడా ఇలా రథోత్సవాల పేరుతో నియోజకవర్గాల్లో పరుగులు పెడుతున్న పరిస్థితి ఉంది. కార్యకర్తలతో దిశానిర్దేశం చేస్తున్న పరిస్థితి ఉంది. ఎప్పుడెప్పుడు వస్తారని సీఎం kcr ప్రసంగం వింటామని ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి సీఎం kcr ఎలాంటి అంశాల మీద మాట్లాడే అవకాశం ఉందంటారు?
అంటే తినబోతు రుచులు ఎందుకు అన్నట్టుగా రేపు బాపు kcr గారు 5 గంటలకు ఇక్కడికి చేరుకోబోతున్నారు. ఏం మాట్లాడతారో బాపే మాట్లాడతారు కదా, బాపు మాటల్లోనే విందాము, చూద్దాం.
ముఖ్యంగా 100 కోట్లు ఖర్చు పెట్టి కూడా ఈ సభ నిర్వహిస్తూ ఉన్నారు. దాదాపుగా 5 లక్షల నుంచి 10 లక్షల బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన శ్రేణులను తీసుకొచ్చేందుకు కూడా కసరత్తు చేస్తున్న పరిస్థితి ఉంది. దాదాపుగా ఎంత మేరకు వచ్చే పరిస్థితి ఉంది?
ఇప్పుడు 10 లక్షల మంది వస్తారు అని అనుకున్నాము, కానీ 10 లక్షల మంది కాదు, 20 లక్షలు, 15 నుంచి 20 లక్షల మంది రాబోతున్నారు. ఎందుకంటే అరాచకం రాజ్యం వెలుతున్నది తెలంగాణ రాష్ట్రంలో. పచ్చని తెలంగాణను ఎండిపోయిన తెలంగాణగా చేసింది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి. నీళ్ళు ఇవ్వకుండా, కరెంట్ ఇవ్వకుండా, అడిగిన అంటే హామీలను అడిగితే కేసులు పెడుతూ ఏ విధంగా అరాచక పాలన కొనసాగిస్తున్నదో వాటన్నిటిని అంటే మళ్ళా పోవాలి, అంటే కాంగ్రెస్ పార్టీ పోవాలి, మళ్ళీ ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు వస్తే kcr గారు రావాలి అని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు.
ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 16 నెలలు గడుస్తున్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వ పాలన పైన మీరు ఏం మాట్లాడతారు?
కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలన అన్నది ప్రజాకంటక పాలనను నిర్వహిస్తున్నది. కాళేశ్వరమును శనేశ్వరం చేసింది. కాంగ్రెస్ అంటే కరువు అన్నట్టుగా, కాంగ్రెస్ ఎక్కడుంటే కరువు అక్కడ ఉంటుంది అన్నట్టుగా పాలిస్తున్నది. కరువు కాటన్యాలతోటి దేశంలో అగ్రగామిగా ఉన్నగా తెలంగాణను దేశంలో కింది స్థాయికి తీసుకొని వచ్చింది.